ఒక గంజాయి ఇవ్వని మత్తు ప్రేమ ఇస్తుంది. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, త్రికాల యొక్క ఇందాక నేను చూసాను ఏలో ఈ గుబిలో ఆ సాంగ్ విన్నా, నిజంగా విన్నప్పుడు నా మైండ్ నిజంగా అసలు ఎంత మత్తు ఉంది, ఎంత కిక్ ఇస్తున్నా ఫీలింగ్ కలిగింది. ఒక పల్లెటూరి వాతావరణం నుంచి వచ్చిన ఒక సినిమాకు సంబంధించిన ఏలో ఈ గుబిలో సాంగ్ చాలా అట్రాక్ట్ అనిపించింది. చాలా ఈ పాటలు కూడా హీరో గారు కానీ హీరోయిన్ గారు కానీ ఆ మధ్యలో ఒక సన్నివేశాలు కూడా చాలా క్రియేటివ్ అనిపించింది. ఒక పల్లెటూరు వాతావరణం, ఒక పల్లెటూరులో ఒక ఊరు అబ్బాయి ఊరు అమ్మాయి లవ్ చేసుకుంటే ఎలా ఉంటది, వాళ్ళిద్దరి మధ్యలో వచ్చిన ఆ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి అనేది చాలా అద్భుతంగా చూపించారు. సినిమా పేరు వచ్చాక త్రికాల. ట్రైలర్ కూడా చాలా అద్భుతంగా అనిపించింది. ఒక సైకో మేనరిజం లాగా, ఒక హర్రే టైప్ లాగా, ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఓరియంటెడ్ లాగా. సో నిజంగా డైరెక్టర్ మాని గారు కానీ, సో రాధిక ప్రొడ్యూసర్ కానీ, మన ఈటీవీ ప్రభాకర్ బుల్లితెర మెగాస్టార్ ప్రభాకర్ గారు ఉండడం ఈ సినిమా జరిగింది. అదేవిధంగా మన శ్రద్ధ గారు కూడా ఈ సినిమాలో నటించడం అంటే చాలా అద్భుతంగా అనిపించింది. ఓవరాల్ గా ఏంటంటే సినిమా కాన్సెప్ట్ అయితే చాలా డిఫరెంట్ అనిపించింది భయ్యా. సో హర్రర్ థ్రిల్లర్ అనుకోవాలా, మన సైకో థ్రిల్లర్ అనుకోవాలా. సో ఈ సినిమా చాలా గ్రేట్ఫుల్ గా రన్ అవుతుంది. సో ఈ సినిమా ఎప్పుడు వస్తా నేనైతే ఈగలు వెయిట్ చేస్తున్నా. 100% చెప్తా. ఈ విఎఫ్ఎక్స్ భయ్యా, మనం రీసెంట్ చూసినటువంటి ఆది పురుష్ కానీ విశ్వంబర్ కానీ అంతకు మించిన విఎఫ్ఎక్స్ అయితే నాకు ఈ ట్రైలర్ కనిపించింది. ఈ సినిమా ఎలా ఉండబోతుందన్న ఈగర్ నాకైతే అద్భుతంగా కనిపిస్తుంది. ఒకటి చెప్తానా, వాషింగ్ పౌడర్ నిర్మా ఈ ట్రైలర్ చూడకపోతే మీ కర్మ. 100% ఈ త్రికాల సినిమా చూడండి, ఎంకరేజ్ చేయండి. నాకైతే సినిమా కోసం ఈగలు వెయిట్ చేస్తున్నా. ట్రైలర్ ఎంత అద్భుతంగా ఉంటే సినిమా ఏ రకంగా ఉండబోతుంది అన్నది నా అంచనాలు కూడా దొరకట్లేదు. సో ఈ సినిమాలో ఉన్నటువంటి ఏలో గబిలేలో సాంగ్ అయితే ఊచ కోత చించి పడేసింది. తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఏం కావాలి భయ్యా, మంచి దమ్మున సినిమా కావాలి, చిన్న సినిమా పెద్ద సినిమా కాదు. ఈ త్రికాల సాంగ్ విన్నప్పుడు మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. 100% ఈ సినిమా కోసం నేను ఈగలు వెయిట్ చేస్తున్నా. సినిమా కోసం అద్భుతంగా వెళ్తా. సో నేను కాకుండా 10 మంది కూడా తీసుకెళ్తా. అద్భుతంగా అనిపించింది. ఆ విషయాలు బైస్ మూటి మాత్రం డైరెక్టర్ భయ్యా నిజంగా సిట్టింగ్ లేసం thumbs up, director hats off, చాలా బాగా అనిపించింది. ఆ విషయాలు బెస్ట్ కాదు. ఈ త్రికాల సాంగ్ విన్నప్పుడు మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. 100% ఈ సినిమా కోసం నేను ఈగలు వెయిట్ చేస్తున్నా. సినిమా కోసం అద్భుతంగా వెళ్తా. సో నేను కాకుండా 10 మంది కూడా తీసుకెళ్తా. అద్భుతంగా అనిపించింది. ఆ విషయాలు బైస్ మూటి మాత్రం డైరెక్టర్ భయ్యా నిజంగా సిట్టింగ్ లేసం thumbs up, director hats off, చాలా బాగా అనిపించింది. ఆ విషయాలు బెస్ట్.